Welcome to K S K T V news. ముందుగా వార్తల్లోని వివరాలను చూద్దాం.
అనంతపురం జిల్లా వైఎస్ఆర్సిపి మహిళా విభాగపు ఉపాధ్యక్షురాలుగా గొల్ల రాధ. అనంతపురం జిల్లా గుత్తి మున్సిపాలిటీ పరిధిలోని ఎస్ఎస్ పల్లికి చెందిన గొల్ల రాధా యాదవ్ కి వైఎస్ఆర్సిపి మహిళా విభాగపు ఉపాధ్యక్షురాలుగా వైఎస్ఆర్సిపి కేంద్ర పార్టీ కార్యాలయం ఒక ప్రకటనలో విడుదల చేసింది. ఈ సందర్భంగా మహిళా విభాగపు ఉపాధ్యక్షురాలుగా ఎన్నికైన గొల్ల రాధా యాదవ్ మాట్లాడుతూ, ఈ అవకాశం ఇచ్చిన మాజీ సీఎం జగన్మోహన్ రెడ్డి, జిల్లా అధ్యక్షులు అనంత వెంకట్రామరెడ్డికి ప్రత్యేక కృతజ్ఞతలు తెలిపారు. అలాగే జిల్లాలో వైఎస్ఆర్సీపీ పార్టీని మరింత బలోపేతానికి కృషి చేస్తానని తెలిపారు.
అందరికీ నమస్కారం. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆదేశాల మేరకు పార్టీ అధ్యక్షులు గౌరవనీయులైన వైఎస్ జగన్మోహన్ రెడ్డి అన్నగారికి హృదయపూర్వకమైన ధన్యవాదాలు తెలియజేస్తూ, మహిళా విభాగం జిల్లా ఉపాధ్యక్షురాలుగా చంద్రగిరి గొల్లరాధ అనే నన్ను నియమించిన జిల్లా అధ్యక్షులు అనంత వెంకటరామరెడ్డి అన్నగారికి హృదయపూర్వకమైన ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. నాపై నమ్మకం ఉంచి ఇచ్చిన పదవికి నేను సాయశక్తుల పార్టీకి కృషి చేస్తూ స్థానిక ఎన్నికల్లో స్థానిక ఎన్నికల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సత్తా చాటుతూ రెండు వేల ఇరవై తొమ్మిది ఎన్నికల్లో వైఎస్ జగన్మోహన్ రెడ్డి అన్నగారిని ముఖ్యమంత్రిగా చేసుకుంటామని మీడియా ద్వారా తెలియజేస్తున్నాను. జై జగన్ అన్న, జై అనంతన్న.